సెలబ్రిటీలకు సంబంధించిన హాట్ హాట్ వార్తలే చాలా మందికి పెట్టుబడి. యూట్యూబ్ ఛానల్ ఒకటి ఓపెన్ చేసి జనాల్ని ఆకర్షించే చీప్ హెడ్డింగ్స్ ఒకటి పెట్టి దానికి హిట్స్ కొట్టించుకోవడం, ఆదాయం పొందడం ఇదే కొందరు చేసే సులువైన వ్యాపారం. హెడ్డింగ్ చూసి ఏదో అనుకుంటాం, కానీ లోపలికెళ్తే ఏమీ ఉండదు. సెలబ్రిటీల గురించి మరీ దిగజారిపోయి హెడ్డింగ్స్ పెట్టేస్తుంటారు వీళ్ళు. అయితే ఎవరి గురించి ఎలాంటి హెడ్డింగ్స్ పెడుతున్నామన్నది కూడా కొంచెం చూసుకోవాలి. టీనేజ్ లో ఉన్న Singer sunitha కూతురి గురించి ఇలాగే చీప్ హెడ్డింగ్ పెట్టి సొమ్ము చేసుకోవాలని చూశారు ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. Singer sunitha కూతురిని చూసారా, కత్తిలాగా ఉంది అంటూ హెడ్డింగ్ పెట్టి ఒక వీడియో షేర్ చేశారు. అందులో sunitha సోషల్ మీడియాలో వేర్వేరు సందర్భాల్లో పెట్టిన ఫోటోలనే షేర్ చేశారు. సునీతకు ఈ విషయం తెలిసి తీవ్ర ఆగ్రహానికి గురైంది. ఇంత చీప్ హెడ్డింగ్ పెడతారా అంటూ సదరు యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులపై మండిపడింది. వీళ్లపై పోలీసులకు ఫిర్యాదు చేద్దామని కూడా అనుకున్నానని, అయితే ఇలా ఆన్లైన్లో ఎంతమంది గురించి కంప్లైంట్ చేస్తామని ఊరుకున్నానని, ఇలా చేయడం తప్పు అని ఆమె హితవు పలికింది. ఇలా తన కూతురి గురించి వ్యాఖ్యానించడానికి, వీడియో పెట్టడానికి వాళ్లకు ఏం హక్కు ఉందని ప్రశ్నించింది సునీత. ఇది ముమ్మాటికి తప్పే. ఒక టీనేజీ అమ్మాయి గురించి ఇలా హెడ్డింగ్ పెట్టి సొమ్ము చేసుకోవాలనుకోవడం చాలా దారుణం అని వాపోయారు సునీత.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.